Bathukamma Bathukamma ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కొమ్మ కొమ్మల్లోన ఉయ్యాలో రెమ్మ రెమ్మల్లోన ఉయ్యాలో, కొమ్మ కొమ్మల్లోన ఉయ్యాలో రెమ్మ రెమ్మల్లోన ఉయ్యాలో, ఊరు ఊరంతా ఉయ్యాలో వాడ వాడంతా ఉయ్యాలో, ఊరు ఊరంతా ఉయ్యాలో వాడ వాడంతా ఉయ్యాలో, బంగారు తల్లమ్మ ఉయ్యాలో ఆడంగా వచ్చేను ఉయ్యాలో, బంగారు తల్లమ్మ ఉయ్యాలో ఆడంగా వచ్చేను ఉయ్యాలో, నీ చెలిమి కోరితి ఉయ్యాలో మా చెయ్యందుకో ఉయ్యాలో, నీ చెలిమి కోరితి ఉయ్యాలో మా చెయ్యందుకో ఉయ్యాలో. పువ్వుల్లో పుట్టింది ఉయ్యాలో ముస్తాబు అయ్యింది ఉయ్యాలో, పువ్వుల్లో పుట్టింది ఉయ్యాలో ముస్తాబు అయ్యింది ఉయ్యాలో, తొమ్మిది రోజులు ఉయ్యాలో తొలకరి జల్లులు ఉయ్యాలో, తొమ్మిది రోజులు ఉయ్యాలో తొలకరి జల్లులు ఉయ్యాలో, తంగేడు పూలతో ఉయ్యాలో బతుకమ్మ పేర్చాలి ఉయ్యాలో, తంగేడు పూలతో ఉయ్యాలో బతుకమ్మ పేర్చాలి ఉయ్యాలో, తామర పూలతో ఉయ్యాలో తనువంత నింపాలి ఉయ్యాలో, తామర పూలతో ఉయ్యాలో తనువంత నింపాలి ఉయ్యాలో, చెంగల్వ పూలతో ఉయ్యాలో చెలులంతా రావాలి ఉయ్యాలో, చెంగల్వ పూలతో ఉయ్యాలో చెలులంతా రావాలి ఉయ్యాలో. కోలాటమాడాలి ఉయ్యాలో ఆనంద సిరులు ఉయ్యాలో, కోలాటమాడాలి ఉయ్యాలో ఆనంద సిరులు ఉయ్యాలో, పట్టు పావడాలు ఉయ్యాలో ముద్దు గుమ్మలు ఉయ్యాలో, పట్టు పావడాలు ఉయ్యాలో ముద్దు గుమ్మలు ఉయ్యాలో, పసుపు కుంకుమలతో ఉయ్యాలో పూజలు చేసిరి ఉయ్యాలో, పసుపు కుంకుమలతో ఉయ్యాలో పూజలు చేసిరి ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో మా ఇంటి నిన్ను నిలిపే ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో మా ఇంటి నిన్ను నిలిపే ఉయ్యాలో, దీవించరావమ్మ ఉయ్యాలో చల్లగా చూడమ్మ ఉయ్యాలో, దీవించరావమ్మ ఉయ్యాలో చల్లగా చూడమ్మ ఉయ్యాలో.